పల్లె నా చామంతి బంతి పూతోటలే పూసే అమ్మ నీ కోసం. బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో.
వేములవాడ నియోజకవర్గ ఆడపడుచులకు, అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు మరియు ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారికి, అలాగే వేములవాడ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, శ్రేణులందరికీ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పండుగ పూట ప్రతి ఇంట్లో ఆయుర ఆరోగ్యాలతో, అష్ట అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ, పట్టిందల్లా బంగారమై ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో రైతులందరూ మంచి మంచి పంటలు పండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ మరొక్కసారి దీపావళి, దసరా, బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.